హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనం స్వీట్ పొటాటోని ఒక్క చుక్క కూడా నీళ్లు వేయకుండా ఎమ్మీగా ఉడికించేసుకోవచ్చు. పట్టుకుంటే స్మూత్గా అలా ఉంటుందన్నమాట. అంత స్మూత్గా ఉడికించేసేయచ్చండి. ఒక్క చుక్క కూడా నీళ్లు వేయాల్సిన అవసరం లేదు. ఒకసారి ఈ వీడియోని ఫాలో అయిపోతే చక్కగా ఎమ్మీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. అంత బాగుంటుంది. మోస్ట్లీ పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ఇలానే ట్రై చేయండి, చాలా బాగుంటుందన్నమాట. సో ఇక్కడ ముందుగా ఇక్కడ చిలకడ దుంపలను అయితే నేను ఒక పావు కేజీకి అయితే తీసుకున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, కొన్ని పెద్ద పెద్దవిగా చిన్న చిన్నవిగా ఉన్నవి కదా. వీటిని అయితే ఫస్ట్ అయితే నీళ్ళల్లోకి వేసేసుకోవాలి. ఇలా 5 కానీ 10 నిమిషాలు కానీ ఇలా నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్నట్లయితే దీనిలో ఉన్న మట్టి డస్ట్ అంతా ఇలా తీసేసేయచ్చు. ఇవి భూమిలో ఉంటాయి కాబట్టి ఇది మట్టి ఎక్కువగా పట్టేసి కొంచెం ఈ మట్టి పోవటానికి కొంచెం టైం పడుతుందన్నమాట. సో వీటన్నిటిని శుభ్రంగా ఇలా రుద్దుతున్నట్లు ఇలా కలిపి చక్కగా ఇదంతా శుభ్రం చేసుకోవాలి. వాటర్ కూడా చాలా డస్ట్గా ఉంటాయి అన్నమాట. చూసారు కదా, ఇక్కడ నేను క్లీన్ చేస్తున్నాను, ఎంత మట్టి మట్టిగా వచ్చాయో. సో వీటన్నిటిని పారబోసి అదేవిధంగా 2-3 సార్లు ఇదే విధంగా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇక్కడ నేను శుభ్రంగా క్లీన్ చేసి అయితే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇలా క్లీన్ చేసిన తర్వాత వీటిని అటు ఇటు రెండు సైడ్లా కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇవి చిన్నవిగా ఉంటే పర్లేదు, బట్ కొంచెం పెద్దవిగా లావుగా ఉంటే కనుక మధ్యలోకి ఇలా కట్ చేసుకోవాలి. వీటిలో కొన్ని పుచ్చులు కూడా వస్తాయి. ఆ పుచ్చులను కూడా తీసేసి ఎక్కడన్నా మచ్చలు కానీ ఏమన్నా ఉంటే చాకుతోటి ఈ విధంగా కట్ చేసేసుకోవచ్చు. సో ఇదంతా నీట్గా ఈ విధంగా కట్ చేసుకోవాలి. దీన్ని కుక్కర్లో కూడా ఉడికించుకోవచ్చండి, బట్ నేను ఇక్కడ నార్మల్గానే ఒక పాత్రలో అయితే ఉడికిస్తున్నాను అనమాట. ఈ విధంగా ఒక పాత్రలోకి తీసుకుని ఇందులోనికి తురిమి పెట్టుకున్న బెల్లాన్ని తీసుకోవాలి. ఇలా తురిమి బెల్లాన్ని 2.5 టేబుల్ స్పూన్లు అయితే నేను ఇక్కడ తురిమిన బెల్లాన్ని తీసుకున్నాను. అండ్ ఇక్కడ కరిగించిన నెయ్యిని కూడా 2.5 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని కూడా తీసుకోవాలి. అది కరిగించింది మాత్రమే వేసుకోండి, మామూలుగా ఉన్నదైతే వేసుకోవద్దు. అది కరిగేటప్పటికి కొంచెం అడుగు పట్టేసినట్టు వస్తుందన్నమాట. అలానే కాకుండా కరిగించినట్లు తీసుకున్నట్లయితే చక్కగా ఈ నెయ్యి అంతా దీనికి పడుతుంది. అదేవిధంగా ఇదంతా తీసుకుని ఒక బౌల్లోకి ఇలా ట్రాన్స్ఫర్ చేసుకుని ఒకసారి ఇదంతా ఈ విధంగా కలుపుకుని మూత పెట్టుకుని స్టవ్ని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకుని నిదానంగా ఉడికించుకోవాలి. ఒక 10-15 నిమిషాలు అయితే పడుతుందన్నమాట. నాకైతే కరెక్ట్గా ఒక 15 మినిట్స్ అయితే పట్టింది. ఒక 15 మినిట్స్ తర్వాత నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. నైఫ్తో కానీ లేదా షార్ప్గా ఉన్న చాకుతో అదే గరిటెతో కానీ ఈ విధంగా కట్ చేసి చూడండి, చక్కగా స్మూత్గా ఉడికిపోయి ఉంటాయన్నమాట. సో ఇక్కడ నేను మరొకసారి కూడా ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇలా కట్ చేసి చూస్తే చక్కగా ఉడికిపోయాయన్నమాట.
దీనిలోకి బెల్లాన్ని వేసుకుంటాం కాబట్టి ఇంకా కొంచెం స్వీట్ అనేది పెరుగుతుందన్నమాట. కొన్ని చప్పగా ఉన్నాయి కూడా ఉంటాయండి ఈ దుంపల్లో. ఇలా బెల్లాన్ని వేసుకోవటం వల్ల మంచి స్వీట్గా ఉంటాయి. మోస్ట్లీ పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారనమాట. అదేవిధంగా పెద్దవాళ్ళు కూడా ఇష్టపడని వాళ్ళు ఎవరూ ఉండరనమాట. సో చూసారు కదా ఎంత స్మూత్గా తోలు కూడా మంచిగా ఊడొచ్చేస్తుంది. తోలు కూడా తీయాల్సిన అవసరం ఏమీ లేదండి. అదేవిధంగా చక్కగా అలానే డైరెక్ట్గా తినేసేయచ్చు, అంత బాగుంటాయి. సో వీటన్నిటినీ చక్కగా ఒక ప్లేట్లోకి ఈ విధంగా సర్వ్ చేసుకుని హ్యాపీగా తినేసేయచ్చు. ఇవి కొన్ని సీజన్స్ బట్టి దొరుకుతూ ఉంటాయి. మీకు కనిపిస్తే కనుక తప్పనిసరిగా తెచ్చుకుని ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మర్చిపోవద్దు. Thank you for watching. Have a nice day. హ్యాపీగా చక్కగా ఎంత స్మూత్గా ఉడికిందో చూసారు కదా. ఒక్క చుక్క కూర నీళ్లు వేయకుండా హ్యాపీగా ఇలా ఉడికించేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. నీళ్లు వేయటం వల్ల ఆ స్వీట్నెస్ కూడా చాలా తగ్గిపోతుంది అనమాట. అలా నీళ్లు వేయకుండా ఇక్కడ నేను చెప్పిన ప్రాసెస్లో కనుక మీరు ప్రిపేర్ చేశారంటే చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట.